సిఎస్ఆర్ అగ్రి ఇన్నోవేషన్స్ మీకు స్వాగతం చెప్తున్నది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది 70 రోజులు అవుతుంది వట్టివేరు మొక్కలు ఈ కవర్లో పెట్టి చక్కగా చాలా బాగా ఏపుగా ఆరోగ్యంగా పచ్చదనంతో మొక్కలు బాగా ఎదిగినాయి. ఇది 90 రోజులకి ఈ పైన ఉన్న గడ్డిని తొలగించడం జరుగుతుంది. చూడండి, కుదుళ్ళు కూడా ఎంత బలంగా ఉన్నాయో. ఇక్కడ అంతకంటే మీకు మరొకటి చూపించబోతున్నాను. చూడండి, దీనికి అప్పుడే కంకి కూడా వచ్చింది. ఈ కంకి వస్తే పక్వానికి వచ్చినట్టుగా అంటారు. కానీ ఇది 3 నెలలు పూర్తి కాకుండానే ఇందులో కొన్ని మొక్కలకి కంకులు కూడా వచ్చినాయి. దీంట్లో అనేక రకాలైన ఆరోగ్యకరమైన ఇంగ్రీడియంట్స్ ఇందులో కలుపుతున్నాము. ప్రతి నెల నెల కూడా దీనికి చక్కటి బలవర్ధకమైన పదార్థాలను అందజేస్తూ వాటర్ కూడా పీరియాడికల్గా అందిస్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ ఇంకొక కంకి వస్తూ ఉన్నది. ఇక్కడ చూడండి, మరొక దానికి కంకి ఎంత పెద్దదిగా వచ్చిందో. ఇది బ్లాక్ కవర్లో పెట్టడం జరిగింది. ఈ పెద్ద కంకి వచ్చింది. ఇది 10 నెలల తర్వాత వట్టి వేరుని బయటికి తీయటం జరుగుతుంది. మీరు కూడా మీకు అవకాశం ఉంటే వట్టివేరు మొక్కలు పెంచండి. ఆర్థికంగా మీకు తోడ్పాటుగా ఉంటుంది. తెగుళ్ళు చాలా తక్కువ. దీనికి తగిన జాగ్రత్తలు ఏంటంటే ఎండలో ఉండాలి మొక్క, చక్కటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, కలుపు ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండాలి.
నీరు నిలవకూడదు గ్రో బ్యాగ్స్లో. ఇట్లా ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు చక్కగా మీరు కోరినట్టుగా పంట మీ చేతికి వస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నా పేరు చిలికాని సీతారామయ్య. నా నెంబరు 9885229289, Guntur. Thank you very much.